చ్చిరెడ్డి గారు వెంకటేశ్వరెడ్డి గారు జగన్ గారు రఘు గారు మా శంకర్ గారు తర్వాత భూపాల రెడ్డి గారు మహేందర్ రెడ్డి గారు శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు బయమనార్లకేమో సైబేషన్ తత్వం ఉంటుంది రంగారేమో ఆ నిజాం మీద ఉండి ఉండి ఆ భౌతిక సహనం అట్లానే ఉంటుంది అందుకే సృష్టించడం పట్ల అవగాహన లేకపోతే అలవైపోతుంది చక్రవర్తి అంతకంటే కూడా కాదు మన ఓట్లకు కుట్టింది ఆ ఎమ్మెల్యే పదవి ఆ ఎమ్మెల్యే పదవి వచ్చింది ముఖ్యమంత్రి పదవి మన ఓట్లకే కుడుతుంది ఆ ఎంపీ పదవి ఆ ఎంపీలో ఓట్లతో వస్తుంది ప్రధానమంత్రి పదవి ఎంపీలకి ఆమెస్తాను నానిస్తాను అది కొనుక్కోలుగా వచ్చేది కాదు ప్రజలు ఆత్మను ఆవిష్కరించి రాజ్యాంగ కట్టుబెట్టే పదవి అది నన్ను పాలకులు అన్నాను కానీ మన సేవకులమే సేవకులు సేవ చేసే పదవి అందుకనే నేను సుశీలుగా వచ్చే మోడీ గారు ఎన్నాడు నేను పాల్గొని నియమిస్తున్నాను మీరు గుర్తుపెట్టుకోండి రెండు ఉదంతాలు మీరు గుర్తు చేస్తా కరోనా అప్పుడు కరోనా అప్పుడు సఫాయి కార్డు మున్సిపల్ కార్డుగా చేసిన సేవకు ముగ్ధుడైన మోడీ ముగ్ధుడైన మోడీ శానిటేషన్ వర్కర్లుగా తమ ప్రాణాన్ని పలగబెట్టి తమ ప్రాణాన్ని పలగబెట్టి కొడుకు చేయలే సేవ తండ్రికి భర్తకు భార్య చేయలే సేవ కన్నా శానిటేషన్ బంక చేసిన కరోనా వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళు కడిగి సఫాయి కాలంగా కాళ్ళు కడిగి దాళ్ళలో సేవ అందించిన కాళ్ళు కడిగి వీళ్ళ వల్లనే దేశం చెప్పి చెప్పే సంకేతాన్నిచ్చిండవు మోడీ గారు గుర్తుపెట్టుకో చూసుకోవాల్సింది వీళ్ళని వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తున్నారు వాళ్ళు చిన్నవాళ్ళే కావచ్చు కానీ పనులు పెద్దవాళ్ళు వాళ్ళ జీవితాలను పనంగా పెట్టి వాళ్ళు మన జీవితాలు కాబట్టి త్యాగత ఇక్కడ ఎవడే వీడు వీడు ఎవడు మనం బాధ్యత కొనుక్కున్నాం కొనుక్కోడే కాదు బాధ్యత పని తీసుకున్నాం లేవు జరిగింది తీసుకున్నాం కట్టుకొని మొన్న ఎంత గుర్రలేక బాధనిపిస్తాడు ఇంత బాధమని మామూలు బాధ బాధితుంది మేము ఈ కూడా కొట్లాడతాడు ఎవరిని నొక్కాలని ప్రయత్నం చేసిండు కొట్లాడేటోళ్ళు నొక్కాలని గొంతు నొక్కాలని చైతన్యాన్ని గుడికి తీసుకాలని మాలాంటి వాళ్ళని కథలు పట్టించాలి కదా నేను తప్పు చేసాడు నేనేం తప్పు చేసిన చెప్పి మేము ప్రశ్నించాడు మీరమ్మా మా కోసం నేను ప్రశ్నించలేదు ఒక పది ఇక్కడ భూమి నేను ప్రశ్నించలే మాకు ఇతరుల పెద్ద మంత్రి పదవి నేను ప్రశ్నించలే మాకు మేము సంపాదించుకున్న వాట అడగలే మేము అడిగింది రాజు ఇక్కడ నడవదు కుటుంబం కోసం తెలంగాణ రాలేదు ఏమో బాగుపడి తెలంగాణ రాలేదు తెలంగాణ ప్రజలు బాగుపడే తెలంగాణ వచ్చిందని చెప్పి చెప్పడం జాతి ఎన్ని ఉద్యమాలు చేసిందో అవి ఎన్ని కట్టలు చెప్పినా పోతుంది కట్టలచింది తెలంగాణలో నా ఇందిరా పార్టీ ధర్నా చౌకలు బంద్ పెట్టించి అశ్వత్ని డిస్మిస్ చేయి సంఘాలే ఆర్టీసీ ముఖ్య కారణం అని చెప్పి సంఘాలు రద్దు చేయించి నా రాజ్యాంగంలో ధర్మాలకు పోరాటాలకు ఆస్కారం లేదు ఇచ్చేవారు లేరు పుచ్చుకునే వాళ్ళు అని చెప్పి దబాయించినప్పుడు నేను మాట్లాడినా నేను మాట్లాడినా మంత్రి ఉండి మాట్లాడినా మంత్రి అంటూ ఎప్పుడు ముఖ్యమంత్రి గారి విశ్వాసం ఉన్నంత వరకే మంత్రి ఉండాలి ఒక్క నిమిషం వరకు ముఖ్యమంత్రి గారి విశ్వాసం లేకపోతే తీసుకుంటాడు ఒకప్పుడు మేము అడిగాము అరే సంఘాలు ఇవాళ పుట్టలే ఎప్పుడో చికాగో నగరంలో ఆనాటి కార్మికులు ఆనాటి కార్మికులు పన్నెండు గంటల పద్నాలుగు గంటల శ్రమ విధానానికి వ్యతిరేకత రాదు దోపిడీకి వ్యతిరేక కొట్లాడితే తూటాలు పెరిగితే రక్తం చెందితే చిన్న రక్తంలో తెలిసిన జెండాది కొట్లాడాలి అక్కడ పుట్టింది ఇవాళ ఇవాళ ఏ పార్టీ అనేది పక్క పెట్టదు ఈడొచ్చి సన్నా ఉండదు చైతన్యం ఉండదు ధనా చౌకలు ఉండదు ఇచ్చిన వాడు నేను పుచ్చుకునే వాళ్ళు వీరు అని చెప్పి గంజలీ కలిగ తీసేస్తా అంటే నేను అన్న సంగం ఇవ్వాలా పుట్టలేదయా సంగం ఆనాడే పుట్టింది సంగం ఇవ్వాలా ఉంటుంది సంగం రేపు కూడా ఉంటుంది అని చెప్పి మాట్లాడింది లేదు మాట్లాడితే అక్కడనే అట్లనే ఉన్నాడు రాజగోపాల్ని రాజీనామా మీద రాజీనామా మేము వర్తిం ఎందుకోసం వచ్చినాం నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తలేరు కేసీఆర్ గారు నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తారు కేసీఆర్ మెస్సేజ్ పంపాలి మాకు ఎమ్మెల్యే ఉండే పక్కన పోయి లేదా కొత్తగా వచ్చేది ఉండదు పోనీ ఈ ఎమ్మెల్యే కొత్తగా మళ్ళా బాగా క్రీడ వస్తుందా కానీ ఇక్కడ ఇష్యూ ఏంటిది కేసీఆర్ నేతృత్వానికి కేసీఆర్ దోపిడీకి ప్రజలు మెస్సే ప్రజలు అంగీకరిస్తారు మెసేజ్ ఇచ్చే ఎన్నిక నువ్వు ఎన్నిక కానీ ఎన్నికలప్పుడు వచ్చి మీరు నూట పది జీవోలు ఇచ్చింది ఫిర్టిలైజ్ చేస్తే గౌరవ అంగీకరిస్తుంది ఒప్పుడు ఏమైపోయింది ఇప్పుడు ఇప్పుడు పొయ్యిలేదు పేనే పొయ్యి పడ బాధ్యాప్తంగా కొనుక్కునే దానికి ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్ని ఇంకొక సరిపడించేది అంటే మీరు ఎన్నడికి అమ్ముకోలేరు దాన్ని ఇలా అంటే బిచ్చబడలేదు ఆ పేదలకు తెలుసు అరవై పోయి ఇరవై గత దీన్ని ఎవరు మార్చాలి మరి కొట్లాడమైతే మీరు మంచిగా టైం కొట్లాడకపోతే మీరు కనుక అలర్ట్గా ఉండి ఎవడు మావోడు ఎవడు మనడు ఎందుకు ఈ మాట ఇస్తున్నాడు ఎందుకు ఈ హానిస్తున్నాడు సోలు ఎక్కువ దాన్ని ఇప్పుడు ఎందుకు పుట్టిందనికప్పుడు ఇప్పుడేమో గిన్నె సంవత్సర కాలంలో స్పందించని ఏ ముఖ్యమంత్రి ఏ మునుగోడు ఎన్నికలకు స్పందించాలిగా నేను చూస్తున్నాను మన రకంగా ఎప్పుడు మందుకుంటున్నాడు ముప్పై తొమ్మిది శాతం పోలైంది నలభై శాతం పోలయింది యాభై శాతం పోలైంది అదే బంధు బయటికి వెళ్తలేదు ఎవరిటిఫై చేయాలి సమాజం పట్ల సులిష్ పరిశీలన చేసిన వాళ్ళు సైంటిఫిక్ దుప్పత ఉన్నవాళ్ళు వాళ్ళు ఐదేళ్ల కోసం జరిగిన ఎన్నికల్లో వాళ్ళు నిర్దేశించకపోతే మరి ఎవరు నిర్దేశించాలి వాటే బస్తిలలో ఉన్నవాళ్ళు సచిమైన వచ్చి ఓట్లేసి చూడ చేతులు పెడతా అంటే నడుస్తారా చెప్పండి ఎవరు ఎప్పుడు ఏ పని పని చేయాలి అది చేయకుండా కష్టమైనది ఇది ప్రజాస్వామ్యం మనం ఏమైనా చేయి సారిపోయినా అని తిట్టుకుంటున్నామే తప్ప చేయి జారిపోకుండా చేసే పని అది చేయాలి కదే అది కనీసం కష్టమైన రోడ్లు గజలు గతులు ఉన్నాయి నల్ల నీళ్ళు వచ్చలేము వాడు బోటెత్త వాడు భూకబ్జాలు పెడతాడు వాడు వాడు మొదలు దౌర్యాయం చేస్తాడు వాడు చేస్తారు మరి మీరు ఇవ్వలేదు మీకు వాడికి ప్రజల పట్ల ఒక దృక్పథం కానీ ఒక మంచి భావన కలిగి నేను ఒక పొలిటికల్ లీడర్గా ప్రజలకు నాయకత్వం వహించాలి ప్రజలకు సమస్య పరిష్కరించాలని తపన హౌద్ధడు మంచిగా వందకుంటూ ఖర్చు పెట్టామంటే మళ్ళా వంద కోట్లు సంపాదించుకోవటం ఇంకో మళ్ళీ కోట్లు మళ్ళీ రేపు ఎన్నికలు మనసే కాబట్టి మరి చేపు ఏం చేస్తుంది అందుకని దయచేసి నేను అంటున్నా మన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని మనం వాడకుండా మన ఇతరులను విందిస్తే మంచిది కాదు మంచిది కాదు సరే మేము ప్రధాన మాట్లాడినప్పుడు అంతా చెప్తుంటే ఇప్పుడు కరోనా పనిచేసినప్పుడు మేము భాష నేను మాట్లాడి వీక్ష ముఖ్యమంత్రి అందుకు కాకపోతే వీటిలో మీద ముఖ్యమంత్రి అండి ఎన్నాడు ప్రజల కోసం కష్టపడు కాదు ఓ తెలంగాణ కోసం కష్టపడ్డాడు కాదు ఓ ద్రిపదోడు కాదు ప్రతి అనుభవం ఉన్నాడు కూడా కాదు ఆ సోషల్ మీడియాలో లేకపోతే ఆ మాటలో ఈ మాటలో ఫోటో మాట మాట్లాడి అయితే కావచ్చు ఎన్ని మాటలు ఇచ్చేటప్పుడు ఇట్లా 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 ఓటేసి ఇట్లా ప్రమాణ స్వీకారం చేయాలి అన్ని రెండు వేల ఎనిమిది మహిళలు రెండు లక్షల రూపాయలు రైతులకు ఒక్కటిచ్చిందా నాకు తెలిసి అవన్నీ అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా చిప్పచెట్టికి ఇచ్చిందని చెప్పి వాళ్ళే బయటపేపర్ పెట్టిండు కానీ వాళ్ళే రెండు లక్షల రూపాయలు రెండు లక్షల కోట్ల హామీ ఇచ్చి నవ్విన ఇప్పటికీ బస్సు వెళ్ళకపోతే నా ఆరు అమలు కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓడియాలని ఓ నిజంగా ఇచ్చిన వాళ్ళని చెప్పి కూడలేక ఏమంది అవుతుంద నేను మొన్న అడుగుతున్నాను ఇది ఎవరు చెప్పాలి ఈజలవాడు మైకలోకి ఎప్పుడు కే కనబడుతుంది అవుతుందా చెప్పాల్సిందే నీ ఇంట్లో పనిచేసినప్పుడు నీ ఇంట్లో అడ్డుతో వస్తున్నప్పుడు నీ ఇంట్లో బట్టలతో కనుక వస్తున్నప్పుడు నీ దగ్గర వస్తున్నప్పుడు చెప్తే మనకు అర్థమైంది ఓహో ఇట్లా మనకి ఏమంటే తండే వాళ్ళ బాబు మాకైతే అంటున్నాడు మాకైతే ఇది ఎక్కడ వస్తుంది అని చెప్పి ఎవరైనా ఇప్పుడు ఎప్పుడు వస్తుంటే ఆయన అంటున్నారు సార్ ఏమున్నా సార్ రెండు నెలలకు వచ్చే కరెంటు బిల్లు నెలకే వస్తుంది అంటున్నారు ఇంత రెండు నెలలకు రెండు వేలు వస్తే నెలకే వెయ్యి రూపాయలు వస్తారు సార్ ఇప్పుడు రెండు నెలల బిల్లు రెండు నెలలు కట్టాయి కుట్ట ఎట్లా కుట్టినొచ్చు తెలుగు కూడా కుట్టి కదే వెయ్యి కానీ రెండు నెలలు కట్టాడు ఇప్పుడు రెండు నెలలు కట్ట తాగిన వాళ్ళే కట్టే తాళ్ళ బన్నము ఎవరు సంపదకు కాపల దాళే మన సంపదకు ముఖ్యమంత్రి సంపద అందుకనే మోడీ గారు ఏమో లేరు అన్నాడు సేవకుని అంటారు కేసీఆర్ నేను అంటాడు పెన్షన్ ఇస్తున్నా పెద్ద కొడుకును కళ్యాణ లక్ష్య ప్రతి చెక్కిస్తున్నా మేనమావని అంటాడు కానీ క్లారిటీ ఉండాలి క్లారిటీ ఉండాలి అందుకే నేను అంటున్నాను ఇవాళ మళ్ళీ ఈ వస్తాను ఆయన ఏం మాట్లాడతాను చూసి ఈటల వారికి ఏం సంబంధం ఈటల వారికి ఏం సంబంధం కనుక వచ్చింది మల్లగాయలు నిలబడితే ఈటల లైన్కి ఏం సంబంధం అంటే మనం హింసం చెప్పాలయ్యా హింసాలు రాజు ఈటలప్పుడు అందరి పొత్తుల సంది తెలంగాణ మట్టి బిడ్డ తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డ అందరికంటే ఒక కేసు ఉన్న బిడ్డ జైల మగ్గిన బిడ్డ నాకు ఈ ఆదిలాబాదు లేకపోతే అలంపూర్ లేకపోతే కదా ఉంటుందా ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు భద్రాచలం నుంచి పరిగె వరకు ఎక్కడ పోయినా మా నాయకరణ అని చెప్పి చక్కన ఒక ఫోటో దిగిపోతాడు అంటే పదవి రాగానే కళ్ళు నెత్తికెక్కి ఎట్లా మాట్లాడుతుంది సో ఆలోచన వాళ్ళ పట్ల మనం ఎట్లా అప్రమత్తం ఆలోచన ఏ కులం అంటారు పైసలు అంటారు అధికారం అంటారు మా అధికార బట్టి ఏం చేస్తున్నాం ఇవాళ నీకు అధికారం వచ్చింది నీకు అధికారం వచ్చేది అయిపోయింది ఇవాళ ఇప్పుడు వేసే ఓటు దేశంలో ఏ ప్రభుత్వం ఉండాలి ఏ పార్టీ ప్రభుత్వం ఉండాలి ఎవరు ప్రధానమంత్రి కావాలి ఎన్ని ఉన్నాయో సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఉన్నాయి నేను అవమానపడతాను రెండు సీట్లున్న భారతీయ జనతా పార్టీ కూడా మూడు నలభై నలభైనా నీవు అధికారంలోకి వస్తావా నాలుగు వందలు ఉన్న మోడీ గారు అధికారం ఎవరు నువ్వు ఎట్లు చెప్తావు వస్తావా జాత్యమైతే ఇవన్నీ ఇది సమస్య ఈ సమస్య వన్ వన్ ఎయిట్ సమస్య నీళ్ళచ్చే గురిగే సమస్య రోడ్లు దీని సమస్య నల్లాలు రాని సమస్య ఈ సమస్య ఎవరు పరిష్కరించాలి మీ తొలగించదా నీ ప్రభుత్వం వచ్చే బీఆర్ఎస్ నుంచి చెప్పాయి అది ఇర్రెవెంట్ పార్టీ నా టుడే పార్టీ కాబట్టి దయచేసి ఇవాళ మోడీ గారు నేషనల్ హైవేస్ నిర్మాణం చేసిండు లేకపోతే ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసిండు లేకపోతే శ్రీరాములు గుడి రెండు లేకపోతే ప్రపంచ చిత్రపటం కదా భారత జాతర ఆత్మ ఇవన్నీ రెండు ఉండేవి కదా నేను ఒక్కటే మీకు వచ్చేసాను నాకు వాళ్ళకైనా కంపారిజన్ ఉందా నేను ఎవరిని వాళ్ళు ఎవరిని వాళ్ళకి ఏం సంబంధం నేను కాలుకములు పను చోపి సర్వీ చేసే నాకు తెలంగాణ ఉద్యమంలో ఓటేజ్ కనిపిస్తే తెలంగాణ వచ్చేంత వరకు ఎన్ని ప్రలోభాలు పెట్టినా అరే నేను మా అమ్మ ఇచ్చింది కాదు ఈ మా నాన్న ఇచ్చింది కాదు తెలంగాణ వచ్చేదాకా అవసరమైతే త్యాగం చేస్తే తప్ప కొట్లాడతా అని నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయితే నేను హాస్టల్లో ఉన్నాను కాబట్టి కలిసి పెట్టే అన్నం పురుగులు పడ్డ అన్నం రాళ్ళు అన్నం తినంతా నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను అనుభవించిన బాధ మా పిల్లల్ని అనుభవించద్దని చెప్పింది ఇవాళ కటోలతో కలిసి పెట్టే అన్నం నేను సరిపోయి కడపెట్టే జీవో పీపీటీ సన్నబియ్యో మంచి బోజనమైనటువంటి జీవో ఇచ్చింది నా పని కరోనా వచ్చింది కరోనా వస్తాయి ఈ దేశంలో కరోనా పేషెంట్ దగ్గరికి పోయినా మొట్టమొదటి బాగా లేని ఎందుకని అన్నప్పుడు జీతాలు అని గుర్తు చూడం ఒక తెచ్చుకోవాలి కాబట్టి డెఫినెట్గా ఈ మన కాలేజీ నియోజకవర్గం న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి అనేక రకాల సమస్యలతో కోరుకునే ఉంటుంది కాబట్టి ఇవాళ గ్రామ పంచాయతీల జీతాలు పైసలు లేవు రాష్ట్ర పంచాలను గుర్తుపెట్టుకోండి మున్సిపాలిటీ కార్మికుల జీతాలు లేవు పైసలుకోండి గ్రామ పంచాయతీ కాలేజీల నుంచి జీతాలు లేవు ఇవన్నీ ఇప్పుడు మన కళ్ళ మనం కనపడతాం కాబట్టి అంతో ఇంతో రేపు డబుల్ బెడ్రూమ్లో రేపు అమృత కింద లేకపోతే రకరకాల పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వమే అంత ఇంత ఇంత సపోర్ట్ చేస్తాం కాబట్టి ఒకటి ఇక్కడున్న ప్రభుత్వం కనుక నిమ్మకంగా వివరిస్తే కొట్టాడే బాధ్యత అక్కడున్న ప్రభుత్వం మేమే ఉంటాం కాబట్టి కొట్టాడ అక్క అక్కడికి మేము ఇక్కడ ఏదో సమస్య ప్రస్తావించాలి సమస్యను ప్రస్తావించే స్థానం ఉండగానే సమస్యని పరిష్కరించే స్థానం ఉంటాం మోడీ గారు కాబట్టి మీరు మళ్ళా ఎందుకే వరకు ఏ మోసం ఉంటుందో ఎంతో చెప్పండి ఇక్కడ దయచేసి మీరు పదమూడు తారీఖు మీకు మీరే కాలు అందరినీ అప్రమత్తం చేసుకొని ఒక్క ఓటు పోకుండా మోడీ గారిని మళ్ళీ దేశ ప్రధానమంత్రి చేయాలన్నటువంటి సంకల్పం దాంట్లో నేను మగాయి కూడా ఉండాలని సంకల్పం దాన్ని పూర్తి స్థాయిలో መመስስ ብንስምስለለዊልልሁልልፈልልልልጅጥ እንዚህኩያ እኩን መልልልልመልል መለልልልልልልልልኬ እንርበራንድ እንስመፍልልልልልጥልልል የ�